ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రకాశం జిల్లా పొదిలిలో నాలుగవ సచివాలయం వద్ద టీడీపీ నాయకులు ప్రారంభించారు. మార్కాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆదేశాల మేరకు ఏఎంసీ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, పట్టణ టీడీపీ అధ్యక్షులు ముల్లా ఖుద్దూస్, టీడీపీ నాయకులు రేషన్ డీలర్ పులుకూరి అనోలా ఝాన్సీ, సచివాలయం సిబ్బంది కలిసి రేషన్ స్మార్ట్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ వార్డు కన్వీనర్ షేక్ మౌలాలి, తెలుగు యువత అధ్యక్షులు షేక్ కాలేషా, ఎనిమిదవ వార్డు కన్వీనర్ గుడిపాటి ప్రసాద్, ఎనిమిదవ వార్డు అధ్యక్షులు ఆదిమూలపు రవి, కో కన్వీనర్ అనోలా ఝాన్సీ, ఆరవ వార్డు కన్వీనర్ దారా రమేష్, టీడీపీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు స్మార్ట్ కార్డ్ అని చెప్పి మన కూటమి ప్రభుత్వం ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. స్మార్ట్ కార్డ్ అంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో జగన్ గారు రేషన్ కార్డు ఇచ్చి కూడా, బ్యాగులు ఇచ్చి కూడా పిల్లలకి స్కూళ్ళల్లో ప్రతిదీ కూడా ఆయన ఫోటో పెట్టుకొని తిరిగిన రోజులు ఐదేళ్ళు ఫోటో పెట్టుకొని తిరిగి
ఎమ్మెల్యే
ప్రతిదీ కూడా ప్రతి దాని మీద కూడా ఆయన సింబల్, కానీ సచివాలయం కూడా ఆయన ఆయన సింబలే. అట్లాంటి అట్లా చేసి ఐదేళ్ళు జనాల్ని ఎన్నో మప్పు తిప్పలు పెట్టి ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ప్రతిదీ కూడా అన్న మాట ప్రకారము ప్రతిదీ కూడా ఇచ్చుకుంటా ప్రజలకి చేరువై ఈరోజు స్మార్ట్ కార్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ స్మార్ట్ కార్డు అంటే ఇంతకుముందు ఏటీఎం కార్డు లాగా వస్తుంది, ప్రతి ఒళ్ళు కూడా జోబులో పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎక్కడ ఎక్కడ బియ్యం ఇచ్చింది, ఎక్కడ ఆన్లైన్ మొత్తం రాజ్యముద్రతో సహా మనకి ఈ కార్యక్రమం మన విఆర్ఓ గారు ఇక్కడ సచివాలయం ఫోరు వాళ్ళు సిబ్బంది మరి ఇక్కడ ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన రేషన్ కార్డు విధానాన్ని రాష్ట్రంలో ప్రజలకి మంచి మేలు జరుగుతుందని చెప్పి టీడీపీ పార్టీ తరపు నుంచి మేము అందరము సంతోషిస్తున్నాము. అలానే పేద ప్రజల కోసము చంద్రబాబు నాయుడు గారు ఎంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రజల్ని పేదరికం లేకుండా చేయాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అలానే దాని తోడు కూటమి ప్రభుత్వంలో మన పవన్ కళ్యాణ్ గారు కూడా పేద ప్రజల కోసము, రాష్ట్రం అభివృద్ధి కోసము ఎంతో పాటుపడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం.